मैडम करे मैडम करे मैडम करे मैडम करे थैंक यू अम्म ये नीचे क्या है अम्म फिर क्या केडीगा इंडस्ट्रीज सर दिस इज द सर द जीडी एक्सपोर्ट बी है इट एक्सपोर्ट काउंसिल का बहुत मतलब मतलब पता है कष्ट होने सर गोविंद जी राशिवकर सर చెప్పారు मैं మేనేజర్ కొంచెం చాలా నెట్ కొవాల్ అంటే విల్ ఆల్సో స్టార్టెడ్ ప్రోక్లింగ్ ఆర్గానిక్ కరప్ట్ ఆల్ ద ఏజ్ జస్ట్ పుట్ సమ ఆఫ్ లోకింగ్ టు హవర్ క్యార నో ఆన్ ఆర్ ప్రొడక్షన్ ఇన్ఫర్మేషన్ ఇన్‌క్లూడెడ్ అండ్ ద వీవర్స్ మీ మా టచ్ వి ది ఎక్పాన్షన్ ఆఫ్ ది ఫ్రాగ్మెంట్ నెస్ బట్ ఇట్ ఇస్ స్కిల్డర్ కొంచెం కొంచెం చుట్ క్లోజింగ్ పార్టీస్ ఎస్ సర్

माने ये लोग का कागज भरके हाके जमा का स्टेटस पा रहे हैं यस प्लस ध्यान दे रहा हूं मीटिंग आउट लाइक शेयर यू पास सकती है तभी कंप्लीट करना पर మీ అందరికీ తెలిసిందే మనకి మల్కా ట్రస్ట్ ద్వారా రన్ అవుతున్న కోఆపరేటివ్ సొసైటీ మనకి పులుగుంతులా ఉంది ఇట్ ఈజ్ నోన్ ఫర్ షెడ్స్ అయితే మల్కా అనేది ఒక పబ్లిక్ ఫ్రెండ్లీగా డిజైన్ చేసిన వన్ కేటగిరీ ఆఫ్ హార్ సో మల్మల్ అండ్ కాటన్ మిక్స్ చేసి మల్కా అని రావడం జరిగింది ఇట్ ఈస్ వెరీ గుడ్ ఫర్ సమ్మర్ అండ్ దిస్ క్లాత్ హ్యాస్ వెరీ గుడ్ డిమాండ్ అబ్రాడ్ Actually in Malka society, what is running in uh, Telangana, they are totally using organic cotton. So if we use organic cotton, the texture of the cotton, the cloth will be much more better than what we, uh, we have at uh, Pulagotta. So what we wanted to do is we, we have Pulagotta society which very good reputation and good business is also going on. So if they are also try this aspect that is losing organic cotton in their products and they are going to get much better orders, especially we are targeting exporter. To introduce that to our uh, uh, society, because our society has its own uh, spinning mill and the weavers also very committed and very hardworking. So we tied up uh, with Malka Society and today we inaugurated one showroom. To introduce that, what kind of material is available? అండ్ వన్ మోర్ పాయింట్ ఈస్ ద మల్కా ఈస్ వెరీ పాపులర్ అండ్ ఇట్స్ హ్యావింగ్ ఇట్ ఓన్ డిమాండ్ అబ్రాడ్ వీ వాంటెడ్ టు ఇంట్రడ్యూస్ ఇన్ ద లోకల్ మార్కెట్ దే షుడ్ నో దాట్ వాట్ కైండ్ ఆఫ్ కంఫర్ట్ వాట్ కైండ్ ఆఫ్ ఎలిగెన్స్ దిస్ పర్టికులర్ క్లాత్ హ్యాస్ సో అందుకోసమని ఈరోజు మనము ఒక షోరూమ్ ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది నా రిక్వెస్ట్ ఏంటంటే ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఒకసారి ఈ షోరూమ్ని విజిట్ చేయండి ఈ షోరూంలో ఉన్న కాటన్ క్వాలిటీ కాటన్ యొక్క టెక్చర్ అండ్ దీన్ని నేస్తున్న వీవర్స్ యొక్క స్కిల్ని అప్రిషియేట్ చేస్తూ దీన్ని యూజ్ చేయాల్సిందిగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం దీనికి చాలా మంచి డిమాండ్ ఫారిన్ కంట్రీస్లో ఉంది ఎస్పెషల్లీ యూరోపియన్ కంట్రీస్లో అలానే మన ఇండియాలో నేస్తున్న అది మన జిల్లాలో తయారవుతున్న దానికి ఫారిన్ కంట్రీస్లో ఇంత ఇంపార్టెన్స్ ఉండేటప్పుడు మన దగ్గర కూడా వాళ్ళకి మంచి గుర్తింపు రావాలి అని అందరూ నేను యూజ్ చేయాలని రాబోయే సమ్మర్లో ఇంకా అందరూ కూడా ఈ కాటన్తో తయారైన సారీస్ కానీ చుడిదార్ మెటీరియల్స్ కానీ షర్ట్స్ కానీ పంచలు కానీ వేసుకొని బయట ప్రపంచంలో గుర్తింపు పొందిన దాన్ని మనం కూడా యూజ్ చేద్దాం అలానే మన వీవర్స్ని ఇంకా ఇంకా ఎంకరేజ్ చేద్దాం with slubs in it to give it the texture and that yarn is made into the cloth so that cloth also feels different and looks different and is very popular uh, in foreign countries and now we are trying that local people should wear it.